హాయ్ అండి, నమస్తే. Welcome to my channel DivyaRaviVlogs. ఇదేంటి రెడీ అయినాం అనుకుంటున్నారా? బయటకు వెళ్తున్నామండి, డిన్నర్కి బయటకు వెళ్తున్నాము. అందుకే మీతో వీడియో షేర్ చేసుకుందామని వీడియో తీస్తున్నాను. వెనకాల సౌండ్స్ సాంగ్స్ వస్తూ ఉంటాయి కదా, కొంచెం నాయిస్ వస్తుంది, పట్టించుకోవద్దు. ఎందుకంటే బోనాలు కదా, హైదరాబాద్లో బోనాలు ఎంత ఫేమస్ మీ అందరికీ తెలిసిందే. బాగా అన్ని టెంపుల్స్ దగ్గర, ఇక్కడ టెంపుల్స్ ఎక్కువ ఉన్నాయండి మేమున్న ఏరియాలో. ప్రతి టెంపుల్ దగ్గర సాంగ్స్ పెట్టున్నారు. ఎక్కడ కాపీ రైట్స్ వస్తాయో అని టెన్షన్ కూడా ఉంది. రాకుండా నాయిస్ రాకుండానే, ఎక్కువ సాంగ్స్ రాకుండా మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఓకేనా? మనం హోటల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుద్దాం. మా అపార్ట్మెంట్ బయట నైట్ టైం ఇలా ఉంటుందండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. పిల్లలు ఆడుకునేదానికి కానీ వాకింగ్ చేయడానికి కానీ అన్ని విధాలా అనుకూలంగా ఉంటుందండి. మీతో ఒకసారి ఈ క్లిప్ని షేర్ చేసుకుందామని తీశానండి. ఇప్పుడు బయలుదేరాము. రోడ్డు పైన చూడండి ట్రాఫిక్ ఎలా ఉందో, బోనాలు కదండి, అందుకనేసి ట్రాఫిక్ చాలా ఎక్కువ. అటు సైడ్ ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడు మేము వెళ్ళే దగ్గర కొద్దిగా తక్కువ ఉంది, కొంచెం దూరమే, ఒక 200 మీటర్స్ అలా తక్కువ ఉంది. మళ్ళీ తర్వాత ఫుల్ ట్రాఫిక్ అండి. ఎంత విసుగొచ్చిందో ట్రాఫిక్లో మాకైతే. అసలు ఒక 2 కిలోమీటర్స్ వెళ్ళేదానికి ఒక హాఫ్ అన్ అవర్ పైన పట్టిందండి, అంత ట్రాఫిక్ ఉంది అసలు. ఇదిగోండి ఇక్కడ నేను చెప్పాను కదా మేమున్న ఏరియాలో టెంపుల్స్ చాలా ఉన్నాయని. ఇది మేము వెళ్ళే దారిలో ఉన్న టెంపుల్ అండి, మహంకాళి టెంపుల్. మీకు చూపిద్దామని క్లిప్ తీశాను. మేము పిస్తా హౌస్కి వచ్చామండి డిన్నర్కి. pistaHouse ఎంట్రీ ఇలా ఉందండి. హైదరాబాద్లో pistaHouse కూడా one of the famousrestaurant కదా, మీరు వినే ఉంటారు. ఫుడ్ చాలా బాగుంటుందండి. ఇక్కడ కింద గ్రౌండ్ ఫ్లోర్లో అన్నీ ఇవి బేకరీ ఐటమ్స్ ఇలా ఉంటాయండి. మీకు అదే ఒకసారి చూపిద్దామనేసి ఒక క్లిప్ తీశాను. చూడండి, అన్నీ వాళ్ళ పేస్ట్రీసు అవన్నీ ఉన్నాయి. ఇటు సైడ్ చూడండి కేక్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, డిజైన్స్ చాలా చాలా బాగున్నాయి. ఇవి చూసి డిజైన్స్ నాకు చాలా బాగా నచ్చి మీతో షేర్ చేసుకుందాం అన్నట్టు నేను వీడియో తీశాను. చూడండి అన్ని కేక్స్ డిజైన్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. రేట్స్ అయితే నేను అడగలేదు, కానీ అవి చూడంగానే నాకు మా పిల్లలకు కూడా ఈ కేక్ డిజైన్స్ చాలా బాగా నచ్చాయి. అందుకనేసి ఒక క్లిప్ మీతో షేర్ చేసుకుందామని వీడియో తీశానండి. ఫస్ట్ ఫ్లోర్లో హోటల్ ఉందండి, అందుకనేసి ఫస్ట్ ఫ్లోర్లో లిఫ్ట్ కూడా ఉంది. మీకు చూపిద్దామనేసి నేను స్టెప్స్ పైన నుంచి వెళ్ళానండి. చూడండి, ఇది ఎంట్రన్స్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి.
లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళని అడిగామండి, ఫ్యామిలీ 4 మెంబర్స్ ఎక్కడ కూర్చోవాలి అనేసి సీటింగ్ అడిగితే వాళ్ళు ఒక ప్లేస్ చూపించారు. అక్కడికి వెళ్ళాము. ఇదిగోండి మాకు చూపించిన ప్లేస్ వాళ్ళు ఇది. అయితే మిర్రర్ పక్కన రోడ్ సైడ్ ఇచ్చారు. చాలా బాగా నచ్చింది. చూడండి, మేము కూర్చున్న దగ్గర నుంచి బయటికి తీస్తే మీ ట్రాఫిక్ చూడండి ఎలా ఉందో. ఈ సైడ్ తక్కువ ఉంది కానీ ఆ సైడ్ టెంపుల్ ఉంది కదా, కాబట్టి అక్కడ చాలా హెవీ ట్రాఫిక్ ఉంది. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా. ఇదిగోండి నేను హాయ్ చెప్తున్నాను. అక్కడే డైరెక్ట్గా మాట్లాడదాం అనుకున్నాను కానీ బయట బోనాలు సాంగ్స్, అలాగే లోపల పిస్తా హౌస్లో కూడా సాంగ్స్ పెట్టారండి. ఇదిగోండి మనం మాట్లాడుకుంటూ ఉండంగానే ఇది హాట్ అండ్ సోర్ సూప్ చెప్పాము. సూప్ వచ్చేసింది. ఫస్ట్ సూప్తో స్టార్ట్ చేద్దామని. ఈ చల్లని వెదర్లో వేడి వేడిగా సూప్ తాగితే చాలా బాగుంటుంది కదా, అందుకని ఫస్ట్ సూపు మేము ఆర్డర్ చేసాము. సూప్ టేస్ట్ చాలా బాగుందండి. చల్ల చల్లని వెదర్లో వేడివేడిగా సూప్ తాగుతూ ఉంటే చాలా బాగా అనిపించింది. సూప్ తర్వాత నాను పన్నీర్ బటర్ మసాలా ఆర్డర్ చేసాము. నాను పన్నీర్ బటర్ మసాలా అయితే చాలా బాగుందండి. మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. చాలా చాలా టేస్టీగా అనిపించింది నాకు కూడా. అందుకే తింటూ వీడియో తీశాను. మీకు కూడా చెప్పాను చూడండి వీడియోలో, టేస్ట్ చాలా బాగుందనేసి. మా అందరికీ కూడా చాలా బాగా నచ్చేసింది.
ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ హ్యాండ్ బ్యాగ్ మెడలో జోడులాగా తగిలించుకొని ఉండాలి కదండి. పక్కన పెడితే వెళ్ళే హడావిడిలో ఎక్కడ మర్చిపోతామో అన్న టెన్షను. అందుకని నేను మెడకే తగిలించుకొని ఉన్నాను. చూడండి, అసలు నాను పన్నీర్ కర్రీ అయిపోయిన తర్వాత Pista House special biryani, Jafrani chickenbiryani boneless order చేసుకున్నాము. చూడండి, మా 4 మెంబర్స్ ప్లేట్స్ చూపిస్తున్నాను. అందరికీ సర్వ్ చేశారు. బిర్యానీ కూడా టేస్ట్ చాలా చాలా బాగుందండి. ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే ఆల్రెడీ ఈ టేస్ట్ తెలిసే ఉంటుంది. జఫ్రానీ chickenbiryani అనేసి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ గ్రేవీ కూడా చాలా బాగుంది. ఎంతమందికి బిర్యానీ కానీ ఇంకేదన్నా స్పైసీ ఐటమ్స్, నాన్ వెజ్ కానీ వెజ్ కానీ ఐటమ్స్ తినేటప్పుడు ఆనియన్స్ మధ్యలో నంజుకోవడం అలవాటండి. నాకైతే చాలా ఇష్టము బిర్యానీ కానీ. నాను పన్నీర్లో కూడా నేను ఆనియన్ నంజుకున్నాను. సూప్ తాగేటప్పుడు కూడా నేను ఆనియన్ తిన్నానంటే ఇంక మీరు అర్థం చేసుకోండి. నాకు అలా మధ్యలో ఆనియన్ తినడం అంటే చాలా చాలా ఇష్టం అండి. అలాగే కూల్ డ్రింక్ కూడా తాగడం ఇష్టమే కానీ అంత మంచిది కాదు కాబట్టి స్టార్టింగ్లో తెప్పించుకోలేదు. కానీ లాస్ట్లో అయితే తీసుకున్నాంలేండి. ఒక 2 కూల్ డ్రింక్స్ తీసుకొని 4 మెంబర్స్ షేర్ చేసుకున్నాము. అది కూడా క్లిప్ తీశాను, మీకు చూపిస్తాను. అక్కడ మా పిల్లలతో మా వారితో సరదాగా మాట్లాడుతూ బిర్యానీని ఎంజాయ్ చేస్తున్నాము. బిర్యానీని మేము నలుగురం ఫుల్గా లాగిచ్చేసాము. అన్ని ఐటమ్స్ ఫుల్గా తిన్న తర్వాత ఫైనల్గా కూల్ డ్రింక్ ఆర్డర్ చేసుకున్నాము. 2 కూల్ డ్రింక్స్ చెప్పుకొని 4 మెంబర్స్ షేర్ చేసుకున్నామండి. ఇంతటితో అయిపోయిందని నేను మీకు సింబాలిక్గా చూపిస్తున్నాను. అంతా అయిపోయిన తర్వాత రెస్టారెంట్లో ఇచ్చే సోంపు చాక్లెట్స్ అంటే ఎంతమందికి ఇష్టమండి? మాకైతే చాలా ఇష్టము. అందుకే మేము కొన్ని ఎక్స్ట్రాగా అడిగి మరీ తీసుకుంటూ ఉంటామండి. ఇంతటితో మా డిన్నర్ అయిపోయింది. ఇంకా ఇంటికి బయలుదేరడమే. ఫైనల్లీ ఇంటికి వచ్చేసామండి. ఫుల్గా తినేసి ఇంటికి వచ్చేసాం. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని పడుకోవడమే. ఇంతే అండి ఈ వ్లాగు. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching my videos.